హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Present నేను అనంతపురంలోని కళ్యాణూరు రోడ్లో ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి ఒక 2 cents land సేల్కి ఉందండి. సో అర్జెంట్గా డబ్బులు అవసరమై సేల్ చేస్తున్నారు, చాలా మంచి ప్రైస్కే సేల్ చేస్తున్నారు. సో 2 cents ఉందండి. ఇది వచ్చేసి south face ఉంది అండ్ ల్యాండ్ కూడా చాలా బాగుంది. చుట్టుపక్కల మంచి వెంటిలేషన్ చాలా బాగా ఉన్నాయన్నమాట. అండ్ అందులో భాగంగా ఇక్కడ చూసినట్లయితే మీకు బ్యాక్ సైడ్ జయలక్ష్మి విలాస్ ఉన్నాయి అండ్ బాలాజీ విలాస్ ఉన్నాయి. సో చుట్టుపక్కల కూడా అన్ని ఇండివిజువల్ హౌసెస్ అయితే ఉన్నాయి. సో మీకు ఇక్కడ వచ్చేసి 25 ఫీట్ రోడ్ వస్తుందండి. సో స్థలం అయితే చాలా బాగుంది. ఎవరైనా సరే బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది అడిగారు, అన్న బడ్జెట్లో ఒక 2 cents కానీ 2.5 కానీ ల్యాండ్ ఉంటే చెప్పండి అని చెప్పేసి. సో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. లేట్ చేయకుండా ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడ ఉంది మొత్తం కనుక్కుందాము. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. అండ్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. సో ఫ్రెండ్స్, మనమైతే ప్రజెంట్ అనంతపురంలోని కళ్యాణదుర్గం రోడ్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మీకు నరిగమ్మ టెంపుల్ వస్తుంది కదా, నరిగమ్మ టెంపుల్ దాటిన తర్వాత ఎస్ఆర్ పెట్రోల్ బంక్ వస్తుంది. అక్కడ నుంచి మనం బాలాజీ విల్లాస్కు వెళ్ళే రూట్లో రావచ్చు అనమాట. So Balaji villas, Jayalakshmi villas back side మీకు ఇక్కడ స్థలం చూస్తున్నారు కదండి. ఇక్కడ వచ్చేసి 2 cents land సేల్కి ఉందండి. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు, ఇట్లా మెయిన్ రోడ్ నుంచి ఇట్లా వస్తే 25 ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా లేఅవుట్ లాగా ఉంటుందండి. మీకు అన్ని ఫుల్ రిజిస్టర్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి మెజర్మెంట్ వచ్చేసి 17 x 50 అండి. సో మీరు చూస్తున్నారే, ఇదేనండి ల్యాండ్ వచ్చేసి 2 cents ఉంది. సో ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది వచ్చి south face ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. 17 x 50 ఉందండి. సో మీరు ఇక్కడ చూస్తున్నారా, ఇదంతా ఫెన్సింగ్ వేశారు కదా. సో ఇట్లా కూడా మీరు ఫెన్సింగ్ వేసి పెట్టుకోవచ్చు సేఫ్టీ కోసము. అండ్ south face ఉంది, మంచి వెంటిలేషన్ ఉంది ఇక్కడ అన్ని కూడా. తొందరలోనే మంచి డెవలప్డ్ ఏరియా అండి. మీరు ఇప్పుడు కొంటే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకు వెనక వైపు వచ్చేసి జయలక్ష్మి విలాస్ ఉన్నాయి, అవి కనిపిస్తున్నాయి కదా, మీకు జూమ్ చేస్తాను చూడండి. అవన్నీ జయలక్ష్మి విలాస్ అండ్ బాలాజీ విలాస్ అండి. సో మంచి డెవలప్డ్ ఏరియా. అక్కడ మీరు కొనాలంటే 10 నుంచి 12 లక్షలు, 13 లక్షలు per cent పెట్టాల్సి వచ్చింది. కానీ మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి కేవలం 6.5 లక్ష మాత్రమే, per cent 6.5 లక్ష చెప్తున్నానండి. చాలా వెల్ డెవలప్డ్ అవ్వబోతుంది తొందరలోనే. ఎందుకంటే అనంతపురం ఇప్పుడు కురుగుంట దగ్గర వరకు, అనంతపురం నుంచి కురుగుంట దగ్గర వరకు అన్ని లేఅవుట్లు, హౌసెస్ అన్నీ పడ్డాయండి. కానీ మీకు ఇంకా అంత దూరం వెళ్ళకుండానే మీకు ఇక్కడైతే ల్యాండ్ అయితే కొనుక్కోవచ్చు. కేవలం 6.5 లక్ష సెంటు చెప్తున్నారు. సో చూడవచ్చు మీరు, బ్యాక్ సైడ్ అన్ని మంచి మంచి హౌసెస్ ఉన్నాయి. మీరు ఒకసారి రండి, సైడ్ విజిట్ చేయండి, మీకు నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. అండ్ అన్నీ కూడా లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో సూపర్గా ఉంది ల్యాండ్ అయితే. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్డు ఇవ్వడం జరిగింది. ఇక్కడంతా కూడా మీకు బ్యాక్ సైడ్ అన్ని లాయర్స్ కాలనీ ఉంటుంది చూడండి. అక్కడ మొత్తం హౌసెస్ కట్టేశారు ఆల్రెడీ. సో చూడొచ్చు మీరు.
అండ్ ఇది వచ్చేసి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. 2 cents మాత్రమే ఉంది కాబట్టి మీకు బడ్జెట్లో వచ్చేస్తుంది. అండ్ ఎవరైనా స్థలం కొనుక్కొని ఇల్లు కట్టించుకోవాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, మీకు మొత్తం హౌసెస్ ఉన్నాయి, చుట్టుపక్కల పెద్ద పెద్ద హౌసెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా గేటెడ్ కమ్యూనిటీ హౌసెస్ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి మీకు తక్కువ ధరలో వచ్చేస్తుంది. వీళ్ళకి చాలా డబ్బులు అవసరమై ఎవరైనా సరే క్యాష్ ఇచ్చే వాళ్ళైతే వెంటనే కాల్ చేయండి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు రోజుకు అనంతపురం నగరం అభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగా మీరు ఎక్కడైనా స్థలం కొనాలనుకుంటే ఎక్కడైనా 10 లక్షలు మినిమం పెట్టాల్సి వస్తుంది. కానీ కేవలం 6.5 లక్షల పర్సెంట్కే ఈ ల్యాండ్ తీస్తున్నారు. సో per cent 6.5 లక్ష అండి, 2 సెంట్లు కాదు, అది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, 2 cents land south వెస్ట్లో ఉంది, చాలా బాగుంది. ఎవరైనా సరే కొనాలి అనుకునే వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.